రెడ్డి వారికి ఏమీ తక్కువ లేదు కానీ
ఏం తక్కువ ఉంది నా పుట్టకోసి? మాకేముంది మాకేం మాకేముంది నీ పుట్టకోసి?
ఏమలానే మేము
ఏమీ లే, అంత అంత మీకే ఉంది.
అది
ఎంత పొడవు ఉంది చూడ.
రెడ్డి వారికి ఏమీ తక్కువ లేదు కదా.
ఏం తక్కువ ఉంది నా పుట్టకోసి? మా మాకేముంది నీ పుట్టకోసి?
అది అది రెడ్డి వారికి వజ్రాల వేడుల మాణిక్యములంటే ఏమీ తక్కువ లేదురా.
ఏమి లే, అంత రెడ్డి వారికి ఏమీ తక్కువ మీకు, ఏమీ తక్కువ లేకనే పాపమా కూలీలు కూలీస్ పనికి పోయేది.
అవును పోలీసు బుక్కి ఎవరు
అంటే ఇదమ్మా కరువు పనులకి.
ఎవర్రా?
లే ఆయన బ్లడ్ వచ్చేటట్టుగా కొడతాన్నారు. లడ్డు కావాలంటే లడ్డు, ఆయన బాదుషా ఇస్తున్నాడు.
మహామంత్రి,
లడ్డు కాదు బాదుషా. అప్పా
రెడ్డికి రెడ్డి దేశ రెడ్డి మేము అటువంటి పనులు మేము చేయము.
మీరు ఏ మీరేంటి చేస్తారు కరువు పనులు?
అదే
మీరేమన్నా సిమెంట్ పనులే?
ఏమి
ఏ నువ్వెన్ని ఆటలు వేస్తావు?
సిమెంట్ పని
నువ్వెన్ని ఆటలు వేస్తావే?
వాళ్ళ కొడతాను అంటే ధైర్యం.
ఏమే
నువ్వెన్ని ఆటలు వేస్తావే? పొద్దు
రెడ్డిరా రెడ్డి సందర్భాలతో దండించే జవాబుదారి మాది.
ఓన్లీ ఓన్లీ పొద్దున్న ఏటకు నూరు రూపాయలు తగ్గుతుంది.
ఏమి
ఏటకు నూరు రూపాయలు పట్టుకొని ఇస్తానప్ప.
ఎవరిచ్చేది?
నేనే నేనే కదా
ఎవరిచ్చేది? ఇస్తావా తక్కువ? మహామంత్రి
నా ప్లేట్ ముప్పై ఐదు రూపాయలు. చపాతీలు చెప్పుటాడు ఇంకా ఏముందో.
చిచ్చి,
అయితే ఎక్కడానికి వేలుగులు సవాలు చేసే గుర్రాలు ఉండాలి.
ఉండాయి ఉండాయి, ఏమి తక్కువ.
రెడ్డి వారికి ఏమీ తక్కువ లేదు. కోటకు పోల్సిన న్యాయాలకు పంచాయతీలకు పోల్సిందా, ఒక పేటకు పోల్సిందా? అయితే గుర్రాలు గుర్రాలు ఉన్నాయి కదా.
ఓ ఏటకు పాలన్నా కుర్రాల మీదే.
సభా సభా
ఏంటంటే కొత్తూరు లేక పాలంటే
ఇక్కడ యావ పాటలు లేవప్ప.
ఏమిటికే ఏమిటికే?
కొత్తూరు లేక పాలంటే ఏంటంటే ప్రసాదానికి టానిక్.
బాత్రూమ్ బాత్రూమ్ పోయి
అయ్యోనా నిజమరా? కానీకో కానీకో
చంపేస్తున్నాడు పోయి పొద్దు.
వంశమారా
దాని ముఖం చూసి ఎవరు కానీ అయితే రెండు వారికి ఏమీ తక్కువ లేదు. కానీ ఎక్కడానికి వేలుగులు సవాలు చేసే గుర్రాలు ఉన్నాయి.
ఏమి తక్కువలే. అవునప్పా గాక
అయినా కాక నేను పుట్టిన కులము తెలుసు నాటి
ఓ కులం అంటే నీ వంశమా? నీ వంశమే అవుతురా? నీ వంశం మీ వంశమే అవుదప్పా?
ఇంకో మాట మాట్లాడతాను ఏమో
నీ వంశమే అవుదప్పా? నీ వంశమా? మీ వంశమా? మీ వంశమే అవుతారు? నీ వంశం మీ వంశమా?
నరికేస్తా మూసుకో.
మీ వంశమే అవుదా?
తెలుగు ఆలకించు.
తెలుపప్ప.
ఆహా ఏయ్ పగిరటి కులమల పాతిరెట్ల మేరా పాతిరెట్ల మేరా రెడ్డి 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 పేరు పొందిన పాల్గొన్నారు. పేరు చెప్పి పాల్గొన్నారు. పాల్గొ
పాల్గొండలోన
మహామంత్రి, కాకినాడ కులములో పుట్టిన పోతురెడ్డి పోతారా?
పోతా వట్ల నువ్వు పోతేలే, మామూలు పోత కాదు నువ్వు.
ఏం పోతావు?
ఆంబో పాకినాట కులంలో పుట్టిన
అదే
అప్పా మైకతే
అయితే కాకినాడ కులములో పుట్టిన పోతురెడ్డి కదా, రెడ్డికి రెడ్డి దేశారెడ్డి బడాయి కాపలు.
పోత రెడ్లు అట్లా భలే బడాయి అప్ప మీది.
ఏమి నీ బడాయి?
అట్లా ద బల అయితే దర్బార్ అన్నమాట.
అదే మహామంత్రి, ఇటువంటి రెడ్డి వారు పేరు చెప్తే గాని పాల తాగే పసిబిడ్డలు కూడా పాల తాగుతారు,
డాడీ కానీ నీ పేరు చెప్తే పాలు తాగే పసిబిడ్డలు కూడా పాలు తాగుతారు.
పాల తాగుతారా?
ఏడ తాగేదే?
ఏడా ఏడ తాగుతారా?
ఏడో అవుతుంది ఏడంటే మీ మీ ఇంట్లో ఏమనుకుంటేనా పదమూడు ఇచ్చేది ఎంత బేగంగా
మా ఇంట్లో తాగుతారా?
డాడీ
నా పాలగుండా పరిపట్టమున ధర్మము గడ్డరా. ఇటువంటి చిన్న గడ్డి పేరు చెప్తే గాని ఎటువంటి వాళ్ళు సలమ చేయాల్సినదే.
ఓన్లీ సలాం చేయలేప్ప.
అదే అదే
అయ్యో ఇయ్యాలంటే పాపం ఐనూరు రూపాయలకి ఆరునూరు రూపాయలకి కలిసి సిమెంట్ కలిపేకపోతారు కదా. నేను
ఎవరు?
పోనా పిల్లకే పోనా పిల్లకే నాకు లూజ్ మోషన్స్ అయితే యాడన్నా
ఎలా ఏడా ఏడా సన్నోళ్ళేమో మాట్లాడాలా? అయితే రెండో వారి తేటలు తినాలా?
అయితే ఏట్లు తినల్లా.
మాట్లాడుతున్నట్లా
అయ్యో నా ప్రోగ్రాం కాబట్టి తింటాను ఈ బుద్ధ.
మళ్ళా మేము వస్తామా?
ఏ ఏం లేదులే వద్దులే స్వామి, నీ నీ ప్రోగ్రాం వింటే బాగుందా?
మేము వస్తామా అని మహామంత్రి.
ఇప్పుడు మా ఊర్లో కదా అందుకే ఇంకా నాలుగేట్లు తింటానేమే.
అది అది తినాలలే. ఎలా
ఏం లేదులే స్వామి. చెప్పు డాడీ.
మహామంత్రి, కాకినాడ కులములో పుట్టిన పోతరెడ్డికి ఏమీ తక్కువ లేదు కానీ అయితే ఇటువంటి రెడ్డి వారు నా పుత్ర సంతానము.
ఏమీ తక్కువ లేదు. ఆహా రెడ్డి వారు ఓ పుత్ర సంతానమా?
అవును
అట్లంటే కొడుకులు కోడాన్లు పెన్లాములు పెన్లాములు
అదిరా పెళ్ళాం ఎదురునే ఉంటారా?
పెన్లాము.
అది అది తెలుపు ఆలకించు.
అలాగే తెలుపప్ప.
ఆహా ఏయ్ ఆరు మంది కొడుకుల సంపాదన
ఈ రెడ్డి వారికేరా
పన్నెండు మంది పాలు గొప్ప
పన్నెండు మంది పాలుగా రెడ్డి వారికేరా చిన్నగి రెడ్డి.
కొత్తగా ఎక్కారా నా పాల్గొండాలో.
అదే
మహామంత్రి, నా పాల్గొండ పరిపట్టమున నాకి ఆరు మంది కొడుకులు.
అప్పా పాల్గొండపురి పట్టణంలో నీకే ఆరు మంది.
బలా
ఏం సంసారం చేస్తువే, యుద్ధం చేస్తువే?
ఏమే
ఆరు మంది కొడుకులు అంటే నిద్రకి తిరుపతినే లేదా సమయ?
యాలరా
యాలంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు, దినాలు, ఆస్తులు, పాస్తులు.
అదే
ఆరు మంది కొడుకులు.
అవురా, రెడ్డి వారికి ఏమి తక్కువ లేదు. అయితే ఆరు మంది కోడాల సంపత్తి.
అందరికీ దినాలు అయిపోయింది. పెళ్ళి పెళ్లి దినాలు పెళ్లి దినాలు అయిపోయిందయ్యా.
అట్లా మాట్లాడాలా మహామంత్రి? పదిహేను మంది పాలకాపల, మున్నూరు మంది జీతగాళ్ళు, నూరు మంది కూల వాళ్ళు.
నూరు మంది కూలి వాళ్ళు అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయింది కదా కొడుకులకి.
అది అవురా?
ఇంక నీకు నీ పెళ్ళాము చేయాల చేసి పూర్తి.
ఏమే ఏం శ్రేష్ఠ పూజరా?
అయ్యో అట్లంటే మొగుడు పెళ్ళాంకి బాత్రూమ్ లో కూర్చుని పెట్టి మగ మీద పేడ కొట్టి నా సామరంగా పాతచీరలో గుంత కొట్టి
పెట్టావా పెట్టావా అని
లేదు స్వామి.
కొద్దిగా సౌండ్ పెట్టండి అట్లకైంత పల్లాయికి.
మహామంత్రి, అయితే ఆరు మందికి పెళ్లిళ్ళు చేశాను, ఆరు మంది కోడాలు ఉన్నారు.
లేదే. ఆహా,
హలో
అంటే వారికి ఏమో తక్కువ లేదు. ఏడు హద్దాల మేడ గాత మేడరా నాకి.
అద్దాల మేడ ఎవరికే? యాది ఏడంత అసలు అద్దాల మేడ
అవునా? తగ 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 అని మెరుస్తుంది.
యాది ఇదే నా కొన్ని అద్దాల మేడ, ఇదే అద్దాల మేడ.
అవు
హలో,
వానలుగానే పడిందంటే నీ పెళ్ళం పక్కల నువ్వు, నా పెళ్ళం పక్కల నేను, బట్టలు గిట్లన్నీ ముదురుగానే పోయి కొనుక్కోవాల్సింది తెలుసా?
పొడి
నీకు పెన్ను లేదే.
ఇదే ఇదే అద్దాల మేడ,
ఇదారా గ్యాస్ మాడా?
ఇదే స్వామి గాజు మేడ.
అవు, తగ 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 అని మెరుస్తుంది.
అవి ఫస్ట్ ఇంత ముందు.